హలో అందరికీ, దాబాలో దొరికే మనకి egg కీమా కర్రీ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్పిస్తాను, వచ్చేయండి. దాబాలో దొరికే ఈ egg కీమా కర్రీకి ఒక set of fan బేసే ఉంటుంది, అంత ఇష్టం. నాకు కూడా చాలా ఇష్టం ఈ egg కీమా కర్రీ. ప్రాసెస్లోకి వచ్చేస్తే కనుక ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను నేను. 5 ఎగ్స్ కూడా వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి మంచిగా ఉడకనివ్వాలి. ఉడికించుకున్న ఈ ఎగ్స్ ఉన్న పైన పెంకుని తీసేసి మంచిగా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మనకి తురుముకునేది ఉంటుంది కదా, దాంట్లో పెద్ద హోల్స్ ఉన్నది ఉంటుంది చూసారా, దాంతో మనం ఈ ఎగ్స్ని బాగా తురుముకోవాలన్నమాట. సో నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 5 ఎగ్స్ని కూడా ఈ తురుముకునే దాంతో మంచిగా తురిమేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మంచి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు చిన్న పీసెస్గానే కట్ చేసుకోవాలి. ఆనియన్స్కి వచ్చేటప్పటికి 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే టమాటాస్కి వచ్చేసేటప్పటికి 2 పెద్ద టమాటాస్ తీసుకున్నాను. ఆనియన్స్ని టమాటాస్ని కూడా రెండింటిని కూడా చిన్న చిన్న పీసెస్ కిందనే కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. చిన్న పీసెస్ కింద ఎందుకు కట్ చేసుకోవాలంటే కనుక ఆయిల్లో త్వరగా మగ్గుతాయి. అలాగే మనం దీంట్లో ఎగ్ని కీమా కింద చేసి చేస్తున్నాం కాబట్టి, అంటే ఎగ్ని తురిమి వేస్తున్నాం కాబట్టి ఆనియన్స్ పెద్ద ముక్కలు అయితే కనుక పైకి కనపడతాయి కర్రీలో, అందుకు చిన్న పీసెస్ కింద చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకుని దాంట్లో షాజీరా, చెక్క, లవంగా, బిర్యానీకి సంబంధించిన సరుకులన్నీ కూడా వేసి దాంట్లో కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఆనియన్స్ చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ త్వరగా మగ్గడానికి దీంట్లో ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. దాని ద్వారా ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాల్సి, హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ egg keema కర్రీని నేను ఒక తాడేపల్లిగూడెంలోని ఒక దాబాలో తిన్నాను. ఆ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ అదే టేస్ట్ని నేను రీక్రియేట్ చేయడానికి కర్రీని ఇంట్లో చేశాను, చాలా బాగుంది. ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని మంచిగా మిక్స్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే టమాటాస్ తీసుకుని చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాస్ ఇందులో వేసుకోవాలి. టమాటాస్ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఎంతవరకు అంటే టమాటా యొక్క పీల్ నుంచి గుజ్జంతా పక్కకు వచ్చేసేంత వరకు కూడా మంచిగా మగ్గనివ్వాలి. ఇలా చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే కనుక ఈజీగా మగ్గిపోతుంది, మనం ఈజీగా. అలాగే ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ టమాటా అంతా కూడా మగ్గిపోయిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. కారం అనేది మీ చాయిస్, ఎంత కావాలో మీరే వేసుకోండి, మీ స్పైస్కి తగ్గినట్టుగా కారం వేసుకోండి. అలాగే ఇక్కడ నేను 1 స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఆ క్లిప్ మిస్ అయింది, నేను యాడ్ చేయలేదు దీంట్లో. Half tea spoon chicken masala powder కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కొంచెం ఉల్లిపాయ టమాటా మగ్గేలాగా ఉంచుకోవాలి.
వాటర్లో ఈ ఉల్లిపాయ టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్ని, దాన్ని దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసేసుకుని ఆ మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం స్పైసెస్ అంతా కూడా ఈ ఎగ్కి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కర్రీ అంతా కూడా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసుకుని ఒక హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ అటు ఇటు కదిపిన తర్వాత కర్రీ రెడీ అవుతుంది. ఈ కర్రీ ఎప్పుడు కూడా పల్చగానే తీసుకోవాలి. చల్లారితే కనుక ఇది గట్టిగా అయిపోతుంది. ఈ ఎగ్ కీమా కర్రీ చేసేటప్పుడు కొంచెం పల్చగానే దింపుకోండి, ఎందుకంటే మనం తినే టయానికి కొంచెం బాగుంటుంది. లేదు అంటే గట్టిగా దగ్గరికి అయ్యేదాకా ఉంచారనుకోండి, చల్లారిన తర్వాత ఇది ఇంకా బిగిసిపోతుంది అనమాట. అందుకే కొంచెం పల్చగా ఉన్నప్పుడే కర్రీని కట్టేసుకుని దింపేయండి. ఇక్కడ కర్రీ అయిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. కొత్తిమీరతో మంచిగా గార్నిష్ చేసుకుని ఒకసారి టేస్ట్ చేస్తే మాత్రం కర్రీ అదిరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా.